అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. ఎలక్షన్ భయంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఇప్పుడు పరుగులు తీస్తున్నాడు. పరుగులు అంటే ఏంటంటే ఇప్పుడు పరిపాలన చేయడానికి సిద్ధంగా ఉన్నారట. ఇన్ని రోజులు పరిపాలన చేయలేకపోయారు, ఎందుకంటే దాదాపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇప్పుడు 11 నెలలు పూర్తవుతున్నది. అంటే ఇప్పుడు నడుస్తుంది కథ కాంగ్రెస్ పాలన. ఇప్పుడు వచ్చే నెల డిసెంబర్ 9వ తారీఖు వస్తే సంవత్సర పాలన పూర్తయిపోతుంది, 1 ఇయర్ కంప్లీట్ అయిపోతుంది. ఇక 1 ఇయర్కి సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసిరు, ఉత్సవాలు నడుస్తున్నాయి గట్టిగానే. మొన్న వరంగల్లో కాళోజీ సెంటర్ ఓపెన్ చేసిన తర్వాత సెలబ్రేషన్ చేసుకున్నారు. ఫస్ట్ సభ వరంగల్లో స్టార్ట్ చేసిరు, సెకండ్ సభ వేములవాడలో స్టార్ట్ చేసిరు, మూడో సభ ఖమ్మము, నల్గొండ, తర్వాత భూపాలపల్లి, అన్ని జిల్లాలు దాదాపు 33 జిల్లాలలో ఇప్పుడు సభలు పెట్టడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ రెడీగా ఉన్నాడు. దాదాపు నాకు తెలిసి 119 నియోజకవర్గాలలో పెట్టుకున్నా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఈ భారీ బహిరంగ సభలో రేవంత్ రెడ్డి సార్ ఏం మాట్లాడాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నాడు. మరి ఏమైనా నిజంగానే వాళ్ళు చెప్పినటువంటి 6 గ్యారెంటీలు అన్ని అమలు చేసి ఏదైనా మాట్లాడగలుగుతాడు? అమలు చేయండి ఏం మాట్లాడతాడు? ఏం మాట్లాడమంటారు రేవంత్ రెడ్డి సార్ని? ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఒక వీడియో నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. అది నిన్ననే చూపించిన అనుకుంటా, నేను ఒక్కసారి చూపిస్తా మీకు. రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నాడు, పాపం వాళ్ళకు పరిపాలనట వాళ్ళు మొత్తానికి ఒక 11 నెలలు 10 నెలలు అవుతున్నా కూడా మేము చక్కగా పాలన చేయలేకపోయినాం, కొంత ఇబ్బంది అయిపోయింది మాకు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలలో మాకు 3 నెలలు పోయినాయి, తర్వాత మేము కొత్త కొత్త పాలన కదా, కొత్త సంసారం కాబట్టి ఒక 2 నెలలు టైం వేస్ట్ అయింది. మొత్తానికి అయితే ఒక 5 నెలలు టైం వేస్ట్ చేసుకున్నాం. మేము గట్టిగా పరిపాలన చేసింది కేవలం 4 నెలలు మాత్రమే అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ మాట్లాడుతున్నటువంటి మాటలు. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్కు ఎలక్షన్ భయం ఎట్లయితుందంటే, ఇప్పుడు త్వరలో గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ వస్తున్నాయి. అయితే ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో దాదాపు 12,000 పైచిలుకు సర్పంచులు ఉన్నారు. ఈ 12,000 సీట్లలో రేవంత్ రెడ్డి టార్గెట్ 7,000 సీట్లు. 7,000 మంది సర్పంచ్లు కాంగ్రెస్ పార్టీలో గెలవాలనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కి సంబంధించిన ఒక ప్రధానమైనటువంటి టార్గెట్ అనేది కొంత వినబడుతున్న చర్చ. అధిష్టానం కూడా రేవంత్ రెడ్డి సార్కి ఒక టార్గెట్ ఇచ్చారు. ఏంది? ప్రతిపక్ష పార్టీల కంటే ఎక్కువ సీట్లు అధికార పార్టీకి రావాలి. ఎందుకంటే కాంగ్రెస్ అనేది తెలంగాణ అధికారం ఉంది కదా, కాంగ్రెస్కి ఇక్కడ పతారు ఎక్కువ ఉంటుంది, కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లు గెలవాలి. మీరు ఏదైనా చేయరు, మీరు ఏదైనా చేసుకుని మాకు సంబంధం లేదు, కానీ కాంగ్రెస్ ఇక్కడ ఎక్కువ సీట్లు రావాలి. పార్లమెంట్లోనే చాలా ఇబ్బంది అయింది. పార్లమెంట్ ఎన్నికలలో అధిష్టానము 12 సీట్లు టార్గెట్ పెట్టారు. 17 సీట్లు ఉంటే 12 టార్గెట్ పెడితే రేవంత్ రెడ్డి సార్ 14 టార్గెట్ పెట్టుకుండు. అధిష్టానం కంటే ఇంకెక్కువ 2 సీట్లు ఎక్కువనే పెట్టుకున్నాడు. సీన్ కట్ చేస్తే కాంగ్రెస్కి 8, బీజేపీకి 8, బీఆర్ఎస్కి 0, ఎంఐఎంకి 1. కాబట్టి ఇప్పుడు ఈ సర్పంచ్ ఎన్నికలలో బీఆర్ఎస్ బీజేపీ కంటే ఎక్కువ సీట్లు కాంగ్రెస్కి రావాలనేది రేవంత్ రెడ్డి టార్గెట్. ఆ టార్గెట్ పెట్టుకుని పనిచేయాలి. పనిచేయాలంటే ఏం చేయాలి? ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అంటే మ్యాక్సిమం మీరు బాగా లెక్క పెట్టు, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అంటే మ్యాక్సిమము ఊర్లో ఉన్నటువంటి జనం వేయాలి. అంటే రూరల్ ప్రాంతాలకు సంబంధించినటువంటి పబ్లిక్ ఓట్లు వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అట్లాంటప్పుడు రూరల్లో ఉన్నటువంటి జనానికి 6 గ్యారెంటీలు అయితే రావాలి కదా. ఫస్ట్ రైతు బంధు, రైతు బంధు ఇంపార్టెంట్ కదా. రైతు బంధు ఇవ్వకపోతే ఏ రైతు ఓటేస్తాడు?
చాలా మంది రైతులు ఇప్పుడు వెయిటింగ్ లో ఉన్నారు. ఇప్పుడు రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి పబ్లిక్ అయితే రైతు బంధు ఇంపార్టెంట్ కదా. రైతు బంధు ఇవ్వకపోతే ఏ రైతు ఓటేస్తారు? రైతు బంధు అయితే రావాల్సిందే కదా, వేరే ఆప్షన్ అయితే ఉండదు కదా. సో రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో రైతులు వెయిట్ చేస్తారు. ఎప్పుడో జూన్లో ఇవ్వాల్సినటువంటి రైతు బంధు ఇప్పటిదాకా ఇయ్యలే. తర్వాత రుణమాఫీ చేస్తా అని చెప్పి కేవలం రుణమాఫీ 70% మాత్రమే పూర్తయింది. దాదాపు రుణమాఫీ ఇంకా 30% కావాల్సినటువంటి అవసరం ఉన్నది, ఇప్పటిదాకా కాలే. తర్వాత 2500 రూపాయలు మహిళలకు ఇస్తా అని చెప్పి 2500 రూపాయలు కూడా మహిళలకు ఇయ్యలే. తర్వాత 2000 రూపాయలకు సంబంధించినటువంటి పెన్షన్, దాదాపు వీళ్ళు పెన్షన్ ఎంత చెప్పారు? 4000 రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పారు కదా, 4000 పెన్షన్ కూడా కాలే, కేవలం 2000 రూపాయలకు సంబంధించినటువంటి పెన్షనే అయింది. తర్వాత ఇప్పుడు అయింది ఎక్కడిది? కేసీఆర్ ఇచ్చినట్టుగానే 2000 పెన్షన్ ఇత్తురు. తర్వాత రైతు బంధు కూడా 5000 రూపాయలే ఇత్తురు కేసీఆర్ ఇచ్చినట్టే. వీళ్ళు చెప్పినటువంటి కథ ఇప్పటిదాకా కాలే. అయితే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే, గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మనకి సర్పంచ్ ఎలక్షన్లో పబ్లిక్ ఓట్లు వేయాలంటే ఫస్ట్ మనం ఇచ్చినటువంటి హామీలు ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేసిన తర్వాతనే మన గ్రామ పంచాయతీ ఎలక్షన్లో పోదామనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్లాన్. అయితే ఇప్పుడు డిసెంబర్ 9వ తారీఖు నుండి, ఇప్పుడు జనవరిలో ఫిబ్రవరిలో ఏ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ వస్తున్నాయి. డిసెంబర్ 9వ తారీఖు నాడు 4000 రూపాయల పెన్షన్ మీద సంతకం పెట్టడానికి అడిగి ఉన్నారు. 4000 రూపాయల పెన్షన్ డిసెంబర్ 9వ తారీఖు నుండి వస్తాయట. ఇంప్లిమెంట్ చేస్తారు ఇక 9వ తారీఖు నుండి. ఎందుకంటే వీళ్ళకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఓట్లు రావాలంటే మరి పబ్లిక్ వీళ్ళకి ఓట్లు వేయాలి కదా, సీట్లు రావాలంటే. ఈ ఓట్లు వేయాలంటే ఎట్లా? వీళ్ళు చెప్పినటువంటి హామీలు నెరవేర్చాలి. పల్లెటూరులో ఉన్నటువంటి జనాలు అయితే మాక్సిమం ఓట్లు వేయరు, వాళ్ళకి అన్ని వస్తూనే వేస్తారు. ఎందుకంటే చాలా మంది రైతులు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడానికి కారణం ఒకటి ఉన్నది. ఏంటంటే కేసీఆర్ మాకు 5000 ఇచ్చింది కదా, రేవంత్ రెడ్డి 7500 ఇస్తా అంటున్నాడు, 2500 రూపాయలు ఎక్కువనే కదా, సరే ఒకసారి వేద్దాము, మనకు ఇట్లనే రైతు బంధుకు భరోసా కూడా కావాలి కదా, 2500 రూపాయలు ఎక్స్ట్రా వస్తే బాగానే ఉంటుంది అనేటటువంటి ఆలోచనతోటి వీళ్ళు ఇచ్చినటువంటి హామీలను నమ్మి పబ్లిక్ ఓట్లు వేసిరు. మరి వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు పూర్తి చేయకపోతే పబ్లిక్ ఎందుకు ఓట్లు వేస్తారు? కాబట్టి ఇప్పుడు భయం పట్టుకున్నది వీళ్ళకి, అయ్యో మనం హామీలు అమలు చేయలేకపోతే ఖచ్చితంగా మనం ఇబ్బంది పడతాం, అట్లీస్ట్ ఎలక్షన్ టైంలో మనకు ఓట్లు రావడానికైనా హామీలు పూర్తి చేయాలి. పూర్తి చేయాలంటే ఇప్పుడు ఏంది, వచ్చే నెల 9వ తారీఖు వాళ్ళు చెప్పినట్టుగానే 4000 రూపాయల పెన్షన్ చేయడానికి రెడీగా ఉన్నారట. 4000 రూపాయల పెన్షన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు వచ్చే నెల 9వ తారీఖు. తర్వాత 15,000 రూపాయలకు సంబంధించినటువంటి రైతు బంధు ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారట. ఈ రైతు బంధు ఎప్పుడు వస్తుందట అంటే జనవరిలో, అంటే ఎలక్షన్ ముందు జనవరిలో రైతు బంధు ఇస్తారట. తర్వాత రుణమాఫీ కూడా 30% చేయడానికి రెడీగా ఉన్నారట. ఇవన్నీ ఎప్పుడు చేస్తారు తెలుసా? ఈ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎలక్షన్ ముందు. ఇవన్నీ చేసిన తర్వాతనే ఎలక్షన్లోకి పోదామనేది రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్. ఈ అప్పులు చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. ఆఖరికి అప్పులైనా మంచిదే, మనం ఇచ్చినటువంటి హామీలు ఒక్కసారి నెరవేర్చాలి. వీళ్ళే చెప్పారు కదా నెలకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పి మహిళలకు 500 రూపాయల గ్యాస్ సిలిండర్, 500 రూపాయలు పంట బోనస్, 200 యూనిట్ల కరెంటు, ఇవన్నీ వీళ్ళు చెప్పినటువంటి ముచ్చటే కదా, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి ముచ్చటే కదా.
కాబట్టి పబ్లిక్ కూడా వెయిట్ చేస్తున్నారు. చాలా మంది రూరల్ ప్రాంతాలలో ఉన్నటువంటి జనాలు కాంగ్రెస్ పార్టీకే ఓట్లేసిరు. హైదరాబాద్ మినహాయిస్తే హైదరాబాద్ లో ఉన్నటువంటి సిటీకి సంబంధించినటువంటి నియోజకవర్గాలన్నీ బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేసిరు. కానీ రూరల్లో ఉన్నటువంటి పబ్లిక్ అంటే పల్లెటూరులో ఉన్నటువంటి జనాలందరూ కాంగ్రెస్ వాళ్ళకి వేసిరు ఓట్లు. వేయడానికి గల కారణం ఏంటంటే ఈ 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు చేస్తాడేమో, చేస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతో పబ్లిక్ ఓట్లు వేసిరు. సంవత్సరం పూర్తయిపోయింది. సంవత్సరాలు ఏం చేసినామని వీళ్ళు లెక్క తీస్తే ఏం చేసేటటువంటి కథ లేదు. చెప్పిన ముచ్చట్లన్నీ చెప్పిరు, ఏం చేయలేకపోయారు. ఆర్టీసీ బస్సు తప్ప, ఒక ఆర్టీసీ బస్సే ముందట పడ్డది, మిగతా అన్ని ఉత్తుత కథే, తూతూ మంత్రం తుమకాయ మంత్రం అంతే. ఏం పెద్దగా అయినటువంటి సిచ్యువేషన్ అయితే ఏం లేదు కదా. అంత ఆగమాగం జగన్నాథమే ఉన్నది కదా తెలంగాణలో. ఏం సకమైంది చెప్పుర్రి, ఏమి ఇచ్చిరు వీళ్ళు, ఏం చేసిరని చెప్పి ఇప్పుడు అన్ని చేయనీకి అడుగురు. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో 2 పార్టీల కంటే ఎక్కువ సీట్లు కాంగ్రెస్కి రావాలంటే పబ్లిక్ కాంగ్రెస్ ఓట్లు వేయాలి. ఓట్లు వేయాలంటే ఎట్లా పాసిబుల్ అవుతుంది? వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలి. ఇప్పుడు అమలు చేయడానికి రెడీగా ఉన్నారు. ఫస్ట్ వీళ్ళు చేయబోయేటటువంటి హామీలు ఏంటి చెప్పినా, సర్పంచ్ ఎన్నికల ముందు అంటే వచ్చే నెల డిసెంబర్లో ఫస్ట్ 4,000 రూపాయల పెన్షన్ ఇస్తారట. తర్వాత రైతు బంధు, రైతు బంధు ఇంపార్టెంట్ ఇక. రైతు బంధు ఇవ్వకపోతే రైతులు అసలు కాంగ్రెస్ ఓట్లే వేయరు. రైతు బంధు 15,000 రూపాయల చొప్పున ఇవ్వడానికి రెడీగా ఉన్నదంటే 7,500 రూపాయలు వేస్తారు. అది కూడా నాకు తెలిసి విడతల వారికి ఇస్తారనేది ఒక నడుస్తున్న చర్చ. ఆ విడతలు పక్కన పెడితే రైతు బంధు మాత్రం రెడీగా ఉన్నాయి. తర్వాత ఈ 2,500 రూపాయలు ప్రతి మహిళకి ఇద్దామనే ఆలోచనలు కూడా ఉన్నదట. మరి ఈ 2,500 రూపాయలు ఎట్లా వస్తాయి అంటే కేవలం రేషన్ కార్డు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ 2,500 రూపాయలు ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉన్నది. ఇంకోటి ఈ 2,500 ఇంకో అంశం ఇది పక్కన పెడితే తర్వాత ఇంకోటి ఏదో చెప్పారు కదా, 200 యూనిట్ల కరెంటు, ఇది కూడా ఇవన్నీ అమలు చేయడానికి చిన్న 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 అమలు చేసి ఎన్నికలలో పోనీకి రెడీగా ఉన్నారు. ఇవన్నీ అమలు కాలేకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ ఓట్లేరు పబ్లిక్ అనేది రేవంత్ రెడ్డి సార్కి అర్థమైంది. కాబట్టి ఎలక్షన్ భయంతో ఈ సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి పరుగులు తీస్తున్నాడు. వామ్మో ఎట్లయినా మనకు ఓట్లు రావాలా, సీట్లు రావాలా, లేకపోతే ఇబ్బంది అవుతుంది అనేటటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ వ్యవహార శైలి కనబడుతున్నది. కాబట్టి డిసెంబర్ నెలలోనే ఇవన్నీ స్టార్ట్ చేస్తారట. ఆల్రెడీ అధిష్టానం కూడా రేవంత్ రెడ్డి సార్కి ఫుల్గా వార్నింగ్ ఇస్తున్నారట. మీరు ఏం చేస్తున్నారు, ఏం కథ, ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి, ఇప్పుడు ఇది అయిపోతుంటే ఏది గ్రామ పంచాయతీ ఎలక్షన్ అయిపోతుంటే మళ్ళీ జిహెచ్ఎంసీ ఉన్నాయి, జిహెచ్ఎంసీ అయిపోతుంటే ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, ఇవన్నీ టకటక టకటక ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఇమ్మీడియట్లీ మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో పబ్లిక్ మీకు ఓట్లు వేయాలంటే మీరు చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏంది, ఒక 2-3 అయితే చేసేయండి అని చెప్పి అధిష్టానం కూడా రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్ అయింది అనేది కొంత నడుస్తున్న చర్చ. ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు కూడా ఒకసారి మీరు ఈ వీడియో కూడా వినాలి. నేను మొన్న కూడా చూపించిన ఈ వీడియో చూడు సార్ ఏం చెప్తున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలు అద్భుతంగా ఉంటాయి.
ఇప్పుడు 11వ నెలలు ఉన్నాం. 10 నెలల్లో 4 నెలలు పార్లమెంట్ ఎన్నికలకే పోయినాయి, మీకు తెలుసు. మనం సరిగ్గా పరిపాలన చేసింది వచ్చిన కొత్తలో కొత్త సంసారమే 2-3 నెలలు.
ఆ తర్వాత 4 నెలలు పార్లమెంట్ ఎన్నికల్లోనే పోయినాయి. 7 నెలలు తీస్తే సరిగ్గా కుదురుగా కుర్చీలో కూర్చొని సచివాలయానికి పోయి అధికారులతో మాట్లాడి పరిపాలనపరమైన నిర్ణయాలు తీసుకున్నది 4 నెలలే అని చెప్పి ఈ రోజు తెలంగాణ సమాజానికి 4 కోట్ల ప్రజలకు నేను చెప్పదలుచుకున్నాను.
విన్నారా ఏం చెప్తున్నాడు? 4 నెలలే పరిపాలన చేసినాం మేము. నిజంగా ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, కానీ మేము సంవత్సరం మొత్తం పరిపాలన చేయలేకపోయినాం. 4 నెలలు మాత్రమే నేను సెక్రటేరియట్ పోయినా అధికారులతో పని చేయించిన అని చెప్పి రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నటువంటి మాట. సరే, వీళ్ళు 4 నెలలు అయితే 120 రోజులు. మరి ఈ 120 రోజులలో వీళ్ళు చేసినటువంటి కథ ఏమన్నా ఉన్నదా అంటే ఫ్రీ బస్సు తప్ప అన్ని ఉత్తకతే, ఇప్పటిదాకా ఏం చేయలేకపోయారు. కానీ వీళ్ళ టార్గెట్ ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ బీజేపీ కంటే ఎక్కువ సీట్లు రావాలంటే వీళ్ళకున్న ఆప్షన్ ఒకటే, రైతు బంధు, రుణమాఫీ, పెన్షన్, 2500 రూపాయలు. ఇవి 4 చేయాలి. ఇవి 4 చేస్తేనే వీళ్ళకి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో 12,000 సీట్లకు దాదాపు వీళ్ళకు 7,000 నుండి 8,000 సీట్లు వచ్చే అవకాశం ఉండొచ్చు. లేకపోతే పబ్లిక్ వీళ్ళకు ఓట్లు లేరు అనేది వీళ్ళు నమ్ముతున్నటువంటి అంశం. కాబట్టి చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా తిడుతురట, చాలా మంది తిడుతురట, సార్ ఊర్లోకి పోతే భయం అవుతుంది, మీ కథ ఏది, మీ పంచాయతీ ఏది, మీరు ఇస్తా అని చెప్పినటువంటి 6 గ్యారెంటీలు ఎటువైనాయి అని చెప్పి పబ్లిక్ మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు, నిలదీస్తున్నారు, ఏం చెప్పాలో అర్థమైతలేదు అని చెప్పి చాలా మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కంప్లైంట్ ఇస్తున్నారట. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఈ ఎలక్షన్ ముందు చేద్దాం పని అనేటటువంటి ఆలోచనతో ఉన్నాడు. ఇప్పుడు ఎలక్షన్ భయంతో ఈ హామీలన్నీ అమలు చేసేటటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. మరి రేవంత్ రెడ్డి సార్ ఏమో 6 గ్యారెంటీలు అమలు చేసేసినామని చెప్పి చెప్పిండు కదా, మరి ఏడా మహారాష్ట్రలో ఏ మొత్తం అయిపోయినాయని చెప్పిండు కదా. మరి ఇప్పుడు మళ్ళీ కొత్త దుకాణం ఎందుకు, ఎలక్షన్ ముందు చేస్తామని ఎందుకు చెప్తారు మళ్ళీ? అంటే చేయలేకపోయారా ఇన్ని రోజులు, మళ్ళీ 4 నెలలే మేము పరిపాలన చేస్తామని చెప్తారు. ఏందో మరి వీళ్ళ కథ ఏందో అర్థం కాదు, కాంగ్రెస్ పార్టీ కథే అర్థం కాదు అసలు. సో ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వ్యవహారం.